ప్రసాద్ పిల్లలు బాగుండరా?
బాగుంది. అమ్మాయికి జాబ్ రాలేదు కదా.
ఆ జాబు అమ్మాయికి అప్పుడు
రమణ.
గోపాలనా
ఆ రోడ్లో మధ్యాహ్నం వస్తుంది. పైన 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 మీరే మీరే మీరు కొంచెం.
రెండు రోజులు మూడు రోజులు వరుసగా తిరిగి భారీ వర్షాలకి దిత్వా తుఫాన్ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రైతులకు సంబంధించి నారుమళ్ళు దెబ్బతినడం, ఉద్యానవన పంటలైనటువంటి నిమ్మ ఆకు తోటలు, పండ్ల తోటలు, అన్ని రకాల రైతులకి ఇబ్బందులు కలిగినటువంటి నేపథ్యంలో వారం రోజులుగా రైతులకు సంబంధించినటువంటి సమస్యలు, రైతులు పడుతున్నటువంటి ఇక్కట్లు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను పరిశీలించడానికి క్షేత్రస్థాయిలో సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. దాదాపుగా వారం రోజులుగా వర్షం ఆగిపోయి వారం రోజులైనా ఇప్పటి వరకు అధికారులకు సంబంధించి ప్రభుత్వం ఎంత మేర అంచనాలు తయారు చేయాలి, అసలు రైతులకు సంబంధించి ఎంత మేర నష్టం జరిగిందనేటువంటి దాని మీద విధి విధానాలు కూడా రూపొందించకుండా ఎటువంటి ఆదేశాలు ఇవ్వకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుందంటేనే రైతుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు రైతులకు సంబంధించి మనం మాట్లాడుకుంటే నారు మళ్ళీ దెబ్బతిన్నాయి, వాటికి విత్తనాలు ఇస్తారేమో నేను ఎదురు చూస్తే పాపం రైతులు ఎదురు చూసి ఎదురు చూసి ఇక ఈ ప్రభుత్వం మనల్ని పట్టించుకోదు అని చెప్పి చెప్పి వాళ్ళు ఈరోజు విత్తనాల ఓట్లు మరలా ఒకసారి కొనుక్కొని, మొదట కొనుక్కున్నప్పుడు సబ్సిడీకి ఇవ్వకపోతే అప్పుడు కూడా కొనుగోలు చేసి రైతులు విత్తనాలకు సంబంధించినటువంటి నారులు పోసుకుంటే మరలా దెబ్బతిన్న తర్వాత కూడా కనీసం ఈ ప్రభుత్వం ఆదుకుంటుందేమోనని చెప్పి చెప్పి ఎదురు చూస్తే ప్రభుత్వం ఆదుకోకుండా మొండి చేయి చూపిస్తే ఈరోజు దానికి సంబంధించి రైతుల మరలా తిరిగి కొనుగోలు చేసి నారులు పోసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంకా ప్రభుత్వం కోసం ఎదురు చూడడం వృధా, అదును తెప్పేటువంటి పరిస్థితి ఉంది, అదును తెప్పేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనమైనా సరే కళ్ళు తెరిచి నీళ్లు పోస్తుంది, నారులు పోసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నారులు పోసుకునేటువంటి కార్యక్రమం జరిగింది. ఒక పక్క గిట్టుబాటు ధర లేదు, రైతులు ఏ పంట పండించినా ఈరోజు వరి తింటే క్యాన్సర్ వస్తుందంటుంది, వరికి సంబంధించి యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుందని చెప్పి ఏ రోజైనా ఈ రాష్ట్రంలో రైతులకు సంబంధించి యూరియాకి పరిమితి పెట్టినటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఉన్నాయా? ఆ పరిమితులు పెట్టినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఈ రోజు ఉన్నటువంటి సిగ్గుమాలినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదా అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. రైతులకి ఈరోజు గ్రామాల్లో తిరిగితే రైతులు చెప్పేటువంటి మాట, అయ్యా మూడు వందల యాభై రూపాయలు బస్తా, ఎందుకు పనికిరానటువంటి గుళికలు ఐదు వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు చెల్లించి ఆ గుళికలు బయట బారబోసి ఆ బస్తా తీసుకొచ్చి ఈరోజు వేసుకోవాల్సినటువంటి దుస్థితిలో మేమున్నాము అని మాట్లాడేటువంటి పరిస్థితి. గర్వంగా చెప్పగలను, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల ఇంటి ముంగిటికే ఈరోజు రైతు భరోసా కేంద్రాల ద్వారానే సమగ్రంగా మీలాగా రేషన్ కార్డులాగా యూరియా కార్డులు ఇవ్వలేదు. రైతులకు ఎంత అవసరం అనేటువంటిది గుర్తించి ముందస్తు చర్యలు తీసుకుని వాటికి సంబంధించినటువంటి సమగ్రంగా సంపూర్ణంగా పార్టీలకు అతీతంగా ఈరోజు రైతులకు యూరియా అందించాం. గతంలో ఇరిగేషన్ పనులు నేను మరలా సోమిరెడ్డికి ఛాలెంజ్ విసురుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీతి జాతి ఉంటే, నీ ఒంట్లో చీము రక్తం ఉంటే ఈరోజు నువ్వు చెప్పినటువంటి మాటకు కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి పనులు లేదా ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో జరిగినటువంటి పనుల మీద సీబీఐ విచారణకు నువ్వు సిద్ధమా? లేదు అనుకుంటే వివరాలు తీసుకురా, రైతుల సమక్షంలో కూర్చున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చాం, రైతులతో మాట్లాడితే రైతులు చెప్తున్నటువంటి మాట ఎంత మేర నీళ్లు వదిలేరు, ఎంత వదిలేరు ఇది ప్రత్యక్షంగా కనపడేటువంటిది. కాబట్టి క్షేత్రస్థాయిలో పనుల దగ్గరికి పోదాం, రైతుల సమక్షంలో చర్చిద్దాం. ఆ బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా లేవు. ఎవడో ఒకడు ఊరకొక్కను ఉసుగొలిపి వాళ్ళ చేత గౌ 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 అని మాట్లాడించడం తప్ప నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు చేసావనేటువంటి నమ్మకం విశ్వాసం నీకుంటే, రైతులకు నేను ఇది చేశాను నువ్వు చెప్పుకోవాలనుకుంటే మీడియా ముందు మాట్లాడుకోవడం కదా. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, సీబీఐ చేత విచారణ చేద్దామా, సిద్ధపడతావా? ఒకవేళ నువ్వు లేకపోయినా ప్రభుత్వం మారిన తర్వాత విచారణ జరుగుతుంది. నీ పుణ్యమా అని చెప్పి చెప్పి ఎంతమంది ఇరిగేషన్ ఇంజనీర్లు, ఆఫీసులో ఉండేటువంటి మేనేజర్లు జైలుకి వెళ్తారు కూడా ప్రజలు రైతులు చూస్తారు, నీతో పాటు నీ కొడుకుతో పాటు అందరూ. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు బాగాలేవు, జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు బాగాలేవు, సర్వేపల్లి నియోజకవర్గ పరిస్థితులు బాగాలేవు. వీటన్నిటికీ సంబంధించి కూడా రాబోయేటువంటి రోజులు ఇప్పుడు వచ్చేటప్పుడే పొదలకూరుకు వెళ్తే అక్కడ గుడిని బడిని దోచుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే దేవుడైతే మాట్లాడలేడు, మిగతా వాళ్ళు అయితే అడుగుతారు కదా, అయ్యా ఇది నా భూమి నువ్వు ఎందుకు వచ్చావు? దేవుడైతే పాపం అడగలేడు కదా, దేవుడు అడగలేడు అని చెప్పి చెప్పి మీ ఇష్టప్రకారంగా వ్యవహరిస్తున్నారు. కానీ దేవుడు చూస్తూ వదిలిపెట్టాడు. దేవుడు కన్ను తెరిచిన రోజు మీ పాపాలు పుట్టలై మీ జీవితాలు ఏ విధంగా తయారవుతాయో ఒకసారి అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి దేవుడితో పెట్టుకోవద్దు, దేవుడు జోలికి పోవద్దు, దేవుడు భూములు జోలికి పోవద్దు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో కాకుటూరు దగ్గర అత్యంత విలువైనటువంటి భూములు, సర్వేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాచ్మెన్ డ్యూటీ చేసాం. చాలా మంది వచ్చారు, అయ్యా వెనక పక్క చాలా చౌకగా వస్తుంది, దారి లేదు, దేవాలయ భూముల్లో నుంచి దారేస్తామంటే దేవాలయ భూములు తాకడానికి లేదు అని చెప్పి చెప్పి ఆ రోజు అడ్డుకున్నాం.
కాబట్టి ఈరోజు ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసిందని గర్వంగా చెప్పగలం. ఈరోజు వాటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి రైతుల పేరిట దేవుడు భూములు, ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి భూములు సరే, ఇసుక గ్రావెల్ ఈరోజు ఇరువురు నుంచి సూరాయపాలెం నుంచి ఎంత మేర ఇసుక వెళ్ళిపోతుంది అనేటువంటి తెలుసు. నేను చెప్పే వంద కోట్ల రూపాయలు అని చెప్పి ఆ వంద కోట్ల రూపాయల టార్గెట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ దాటిపోయినట్టుకున్నాడు తొందరలోనే. కాబట్టి మీ ఇష్ట ప్రకారం కోట్లాది రూపాయల ప్రజల సొత్తు దోచుకుంటూ ఈరోజు మీరు మాట్లాడేటువంటి మాటలు, మీరు చేసేటువంటి చేష్టలు ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతాంగాన్ని ఆదుకోవాలని, ఎవరికైతే నీళ్లు వచ్చి లోతట్టు ప్రాంతాలు జలమయమై రైతులు ఇబ్బంది పడ్డారో, అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ ఆర్థిక సహాయాన్ని అందించి, అదేవిధంగా చేనేత కుటుంబాలకు మొగ్గల గుంటల్లోకి నీళ్లు వచ్చినటువంటి వాళ్ళని విస్మరించకుండా అన్ని వర్గాలకు సంబంధించి చేతి వృత్తుల దగ్గర నుంచి అన్ని వర్గాలకు సంబంధించి ప్రజలు పడ్డటువంటి ఇబ్బందులు, అక్వాకల్చర్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. అందరినీ కూడా రైతాంగాన్ని అన్ని విధాలా మీరు ఆదుకోవాలని చెప్పి చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.